హాయ్ అండి, welcome to Raji multi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఆన్లైన్ cheating ఒక న్యూ స్కామ్ వచ్చిందనమాట, దాని గురించి చెప్తున్నాను. సో అంటే తస్మా జాగ్రత్త, becareful, ఇలా అగ్రెసివ్గా అలా చెప్పడం నాకు రాదండి, నేను నా భాషలో చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఎక్కడో విన్నది చూసింది కాదు, నేనే ఫేస్ చేశాను, చాలా తెలివిగా ఎస్కేప్ అయ్యాను అనమాట. సో నాలాగా ఇంకెవరైనా మేబీ అందరూ ఎస్కేప్ అవ్వలేకపోవచ్చు కదా, సో నష్టపోతారు అని చెప్పేసి అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా అట్లీస్ట్ ఈ వీడియో చూసిన వాళ్ళలో కనీసం ఒకళ్ళు ఇద్దరైనా సరే ఆ స్కామ్ నుంచి తప్పించుకోగలిగితే చాలా హ్యాపీ కదండి. సో అదే చెప్తున్నాను. స్కామ్స్, cheating, ఆన్లైన్ cheating అవన్నీ మాకు తెలుసమ్మా, ఆ ఓటీపీలు చెప్పకూడదు, లింక్స్ మీద పేమెంట్స్ చేయకూడదు, ఇలాంటివన్నీ అంటారా? అవేమీ కాదండి. ఇప్పుడు ప్రజెంటు యూట్యూబ్ని నేమ్ని యూజ్ చేసుకునే ఆన్లైన్ cheating అనేది చేస్తున్నారనమాట. సో దాని గురించే నేను చెప్తున్నాను. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఇన్స్టాలో చూస్తున్నాం కదండి, ఓపెన్ చేయగానే 1K subscribers, 4000 watch hours within 48 అవర్స్లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి, ఇంకొకళ్ళు అయితే 10K subscribers, ఇంకొకళ్ళు 5K అని చెప్పేసి ఇలా చాలా అడ్వర్టైజ్మెంట్స్, యాడ్స్ చూస్తున్నాము. యాడ్స్ కాదు, యాక్చువల్గా రీల్స్ చూస్తున్నాం కదా. సో వాటి గురించి చెప్తున్నాను అనమాట. జనరల్గా మన అందరికీ తెలుసు, వాచ్ అవర్స్ అనేది 4K, 4000 watch hours రావాలి, సబ్స్క్రైబర్స్ అనేది 1K ఉండాలి, అప్పుడే You Tube Monetization అవుతుందని మన అందరికీ తెలుసు. సో దాని గురించి అయ్యి ఏం చేస్తూ ఉన్నారంటే చాలామంది కష్టపడి వీడియోస్ చేస్తున్నారు. సో వాచ్ అవర్స్ లేకనో లేకపోతే సబ్స్క్రైబర్స్ రాకనో ఈ ఆన్లైన్లో పేమెంట్స్ చేసి వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు కదండి. సో అలా చేస్తే ఏమవుతుంది అంటే యూట్యూబ్ అల్గారిథంకి తెలియకుండా ఉంటుందా చెప్పండి. సో అలా చేస్తే ఎప్పటికైనా దొరికిపోతారు, దానివల్ల బ్లాక్ లిస్ట్ అయిపోవడం, ఛానల్ని రిమూవ్ చేసేయడం జరుగుతుంది. సో అంతవరకే అయితే ప్రాబ్లం లేదు, ఇది కొత్తగా ఉంది అనమాట. సో అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. కొత్తగా ఉంది అంటే ఏంటి అంటే యాక్చువల్గా మీరు రాజీ మల్టీ వ్లాగ్స్లో చూస్తున్నారు కదండి వీడియో, మాకు ఇంకొక ఛానల్ ఉంది A2 styles అని చెప్పేసి. యాక్చువల్గా అది మా ఫస్ట్ ఛానల్ అనమాట. సో అది నేను ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ నుంచి నేను ఆ ఛానల్ని రన్ చేస్తున్నాను. మాకు సబ్స్క్రైబర్స్ అయితే ఆల్మోస్ట్ 1.4Kకి దగ్గరలో ఉన్నారు. కానీ అది ఇంకా నాకు మానిటైజేషన్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అంటే దానికి కాపీరైట్స్ ఇష్యూస్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా నాకు ఇన్స్టా అకౌంట్ కూడా ఉంది, అక్ష అక్షి స్టైల్స్ అని చెప్పేసి. దానిలో మాది రీసెంట్గా ఒక వీడియో వచ్చేసి వైరల్ అయిందనమాట.
ఒక 1 మిలియన్ వ్యూస్ అనేది దాటిపోయింది. సో నాకు ఆల్రెడీ ఇంతకుముందు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఫాలోవర్స్. సో ఇప్పుడు ఫాలోవర్స్ కూడా పెరిగారు. ఇప్పుడు ఆల్మోస్ట్ 22.4K followers ఉన్నారనమాట. రీసెంట్గానే నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి అప్రిసియేషన్ కాల్ అనేది వచ్చింది. న్యూ ఫీచర్స్ అనేది కూడా అప్గ్రేడ్ చేసుకోమని చెప్పేసి వచ్చింది. అలాగే నాకు కొన్ని మానిటైజేషన్ అయిపోయింది ఇన్స్టాలో, అంటే బ్రాండ్ కంటెంట్ కానీ గిఫ్ట్స్ కానీ ఇలాంటివన్నీ అనమాట. సో దానికి సంబంధించి ప్రమోషన్స్ గురించి కూడా కొన్ని నాకు కాల్స్ వస్తూ ఉంటాయి. జనరల్గా నేను అలాగే అనుకున్నాను. నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి అంటే వాళ్ళు నా ప్రొఫైల్ మొత్తాన్ని కూడా వెరిఫై చేశారనమాట. వెరిఫై చేసి అందులో మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని ఇన్స్టా అకౌంట్ ద్వారా అన్నీ తెలుసుకుని నాకు కాల్ చేశారు. ఇలా మేము 1K subscribers ఇస్తాము, నెక్స్ట్ వచ్చేసి 4000 వాచ్ అవర్స్ ఇస్తాము, 48 అవర్స్లోనే కంప్లీట్ చేసేస్తాము, మీకు కంప్లీట్ మానిటైజేషన్ ఇస్తామని చెప్పారు. సో నేనైతే యాక్సెప్ట్ చేయలేదు. ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, మాది ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అక్షాక్షి స్టైల్స్, 22.4K followers ఉన్నారు. అలాగే యూట్యూబ్ వేరే ఛానల్ది కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో నేనైతే చెప్పాను, యాక్చువల్గా వాచ్ అవర్స్ అనేది మనకి ఎలా కౌంట్ అవుతుంది అంటే 1 వీక్ బ్యాక్ నుంచి 365 డేస్లో వచ్చిన వాచ్ అవర్సే కౌంట్ అవుతుంది. యాక్చువల్గా ఇన్స్టా లాగా నిన్నటిది మొన్నటి వరకు ఉన్నది కౌంట్ అవ్వదు. నేను అదే అడిగాను, 48 అవర్స్లో మానిటైజేషన్ ఎలా అవుతుంది? యాక్చువల్గా యూట్యూబ్లో మనకి మానిటైజేషన్ అవ్వాలంటే 4000 వాచ్ అవర్స్ రావాలి కదా, అది లాస్ట్ 1 వీక్ నుంచి 365 డేస్కి బ్యాక్ కదా తీసుకుంటుంది అంటే, అవునండి నేను 1 వీక్ తర్వాత మీకు మానిటైజేషన్ అయిపోతుంది అంటే నాకు వద్దు, అవసరం లేదు, నాకు ఛానల్ అనేది బ్లాక్ అయిపోతుంది అని చెప్పాను. లేదండి ఇది చాలా సేఫ్ అని చెప్పి చెప్పారనమాట. దానికి అడ్వాన్స్ పే చేయమన్నారు. నేనైతే అడ్వాన్స్ అది ఏమీ పే చేయను అని చెప్పాను. లేదు మేడం మేము జెన్యూను, కావాలంటే మీకు సబ్స్క్రైబర్స్ ఇస్తాం చూడండి, ఆ తర్వాతే మీరు మాకు పే చేయండి అడ్వాన్స్ అని చెప్పారు. సో ఇమీడియట్గా వాళ్ళు నాకు 150 సబ్స్క్రైబర్స్ వేశారు. వేసి చూడండి మేడం మేము వర్క్ అనేది స్టార్ట్ చేసాము, మీరు మాకు 299 అడ్వాన్స్ పే చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబర్స్ 1K వచ్చిన తర్వాత 600 పే చేయాలి, ఆ తర్వాత మానిటైజేషన్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ పే చేయాలి అని వాళ్ళ షెడ్యూల్ అయితే చెప్పారు. అయితే నాకు డౌట్ వచ్చింది, వాళ్ళు పేమెంట్ చేయమని చెప్పేసి నాకు ఒక QR code పంపించారు వాట్సాప్లో. నాకు డౌట్ వచ్చి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అకౌంట్లో ఉన్న మనీ మొత్తం వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకుని QR కోడ్కి చాలా డౌట్ వచ్చిందనమాట. నేను QR కోడ్కి పేమెంట్ చేయను అని చెప్పాను, నంబర్ ఏదైనా పంపించండి అని.
లేదు అండి సేఫ్ అని చెప్పారు. యాక్చువల్గా మనం ఎక్కడ పడితే అక్కడ ఆన్లైన్లో QR code use చేసి పేమెంట్స్ అనేది చేయకూడదు అనమాట. సో అలా చేస్తే మన డేటా మొత్తం వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా మన అకౌంట్ అంతా కూడా ఖాళీ అయిపోతుంది. ఈ విషయంలో మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. నేనైతే మాత్రం ఆన్లైన్లో ఎప్పుడూ కూడా అన్నోన్ వెబ్సైట్స్లో ఎప్పుడూ కూడా నేను ఈ ఆన్లైన్ పేమెంట్ అనేది చేయను. మ్యాక్సిమం ఏదైనా క్యాష్ ఆన్ డెలివరీ ఉంటేనే అన్నోన్ వెబ్సైట్స్ నుంచి ఆర్డర్స్ అనేది బుక్ చేసుకుంటాను. రీసెంట్గా అయితే కరెక్ట్ అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి ఫేమస్ అంటే మన అందరికీ తెలిసి ఉన్న వాటి నుంచి కూడా ఫేక్ వెబ్సైట్స్ క్రియేట్ చేసి చాలా తక్కువ ప్రైసెస్కి మనకి ఫేస్బుక్లో వాటిలో పోస్ట్ చేస్తున్నారు. సో అవి కూడా చాలా ఫేక్ అనమాట. అవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో నేనైతే నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నంబర్ అడిగాను. నంబర్ అయితే ఇచ్చారు వాళ్ళు. నంబర్ ఇస్తే నేను ఆ నంబరు పేమెంట్ కోసం ట్రై చేశాను ఫోన్పేలో. ట్రై చేస్తే నాకు ఎలా వచ్చిందో మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి. So this is not safe, don't enter your UPI number అని చెప్పేసి పిన్ కోడ్ నెంబర్ ఎంటర్ చేయొద్దు, పాస్వర్డ్ నెంబర్ అని చెప్పేసి నాకు చూపించింది. నాకు డౌట్ వచ్చి నేను పేమెంట్ చేయలేదు, వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు మళ్ళీ కాల్ చేశారు. నాకు కంటిన్యూస్గా ఇలా కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఏంటి మేడం పేమెంట్ చేయలేదు అని అడిగారు. పేమెంట్ చేయలేదు అంటే this is not safe అని చూపిస్తోంది, ఇది సేఫ్ కాదు, నేను పేమెంట్ చేయను అని చెప్పాను. లేదండి ఇది ఏం అవ్వదు, మీరు క్లోజ్ చేసేసి పేమెంట్ చేయండి అని చెప్పారు. లేదు నేను చేయను అని చెప్పేసాను. యాక్చువల్గా వాళ్ళు ట్రూగా వర్క్ చేసే వాళ్ళు అయితే ఆల్రెడీ నాకు 150 సబ్స్క్రైబర్స్ ఇచ్చారు కదా, జెన్యున్ వాళ్ళ బిజినెస్ చేసే వాళ్ళైతే నాకు ఓకే అని చెప్పరు. నేను చెయ్యను అంటే ఓకే అని చెప్పేశారు. నాకు అక్కడే డౌట్ వచ్చింది. ఇన్ కేస్ కనుక నేను ప్రొసీడ్ అయ్యి ఆ నెంబర్కి కనుక పేమెంట్ చేసుంటే నా అకౌంట్లో ఉన్న మనీ మొత్తం కూడా ఖాళీ అయిపోయేది. సో ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మధ్య చాలామంది యూట్యూబ్లో వీడియోస్ అవన్నీ అప్లోడ్ చేసి చాలా ఇయర్స్ కష్టపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, జెన్యున్గా కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఇంకా అవ్వదు అని హోప్స్ వదిలేసి ఇలాంటి షార్ట్ కట్స్ వెతుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకైతే నేను చెప్తున్నాను, సో ఇలాంటి వాటికి వెళ్ళకండి. You Tube Monetization అవడం కాదు కదా, మీ అకౌంట్ మొత్తం కూడా ఖాళీ అయిపోతుంది. నేను ఇది విత్ ప్రూఫ్తో చెప్తున్నాను. మీకు ఇక్కడ స్క్రీన్ మీద నేను వాళ్ళతో చాట్ చేసింది కూడా స్క్రీన్ షాట్స్ అనేది షేర్ చేస్తున్నాను. ఒక్కళ్ళు కాదండి, నాకు 3-4 కాల్స్ వచ్చాయన్నమాట. సో వాళ్ళతో చాట్ చేసినప్పుడు మిగిలిన వాళ్ళైతే క్లియర్గా చెప్పేశారు, అడ్వాన్స్ వేస్తేనే మేము పని చేస్తాం, లేకపోతే చేయము అని చెప్పేశారు. నాకు యాక్చువల్గా అలా మానిటైజేషన్ చేయించుకునే ఉద్దేశమే లేదండి. అలా మానిటైజేషన్ చేయించుకోవాలి అంటే నేను ఎప్పుడో చేయించుకునేదాన్ని. సో మనకి వ్యూస్, వాచ్ అవర్స్ అనేది జెన్యున్గా రావాలి, కానీ ఇలా కొనుక్కుంటే వచ్చేది అవసరం లేదు నాకు. సో అందుకని నేను మా పిల్లల ఛానల్ని ఆల్మోస్ట్ నాకు 1.3K దాటేసి 1.4Kకి దగ్గరలో ఉంది. కావాలంటే మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అలా ఉన్నా కూడా నేను ఎలాంటివి నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కూడా నాకు సజెస్ట్ చేశారు, ఛానల్ నుంచి కష్టపడుతున్నారు, వీడియోస్ చేస్తున్నారు, ఆల్మోస్ట్ చాలా దగ్గరకు వచ్చేసారు, సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు, చేంజ్ చేసుకోవచ్చు కదా మానిటైజేషను, మీకు రెవెన్యూ జనరేట్ అవుతుంది, ఇలాంటివన్నీ చాలా చెప్పారు. బట్ యాక్చువల్గా అలా ఫేక్గా చేయించుకుంటే ఎప్పటికైనా యూట్యూబ్ నుంచి ఛానల్ అనేది రిమూవ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను ఆ రిస్క్ అనేది తీసుకోదలుచుకోలేదు. కానీ మరి ఎందుకు ఇప్పుడు ట్రై చేశారు అని అంటారా? ఎందుకు ట్రై చేశాను అంటే నాకు వాళ్ళు కాల్ చేసిన విధానము అవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నాకు చాలా డౌట్ఫుల్గా అనిపించింది అనమాట. అందుకనే అసలు ట్రై చేసి చూద్దాం ఎందుకు ఇన్ని కాల్స్ వస్తున్నాయి. ఎప్పుడైతే నాకు 1 మిలియన్ వ్యూస్ అనేది కంప్లీట్ అయిపోయి ఇన్స్టాలో మానిటైజేషన్ అయిపోయిందో అప్పటి నుంచి నాకు ఈ కాల్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. సో నేను అసలు ట్రై చేద్దాం వీళ్ళు ఎంతవరకు కరెక్ట్ అనేందుకు చూశాను. బట్ చూసాక అర్థమైంది ఇది చాలా పెద్ద స్కామ్ అని. దానివల్లే నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. అట్లీస్ట్ ఈ వీడియో చూసి కొంతమంది అయినా సేవ్ అవుతారు. అంటే మానిటైజేషన్ అవ్వడం పక్కన పెట్టండి, అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోతుంది కదా. సో ఫైనాన్షియల్గా చాలా లాస్ అవుతారు. సో ఈ రోజుల్లో చాలా చాలా ఆన్లైన్ చీటింగ్స్ అనేవి జరుగుతున్నాయి. ఎక్కడైనా పేమెంట్స్ చేసేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. సో అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో చేయొచ్చో చేయకూడదో కూడా నాకు తెలియదు, ఎందుకంటే నాదేం టెక్ ఛానల్ కాదు, ఇది జస్ట్ బ్లాగ్ ఛానల్. బట్ అంటారు కదండి, మన పక్కన వాళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాము అని చెప్పేసి. అంటే మనం పాడైపోతే మన పక్కన వాడు కూడా పాడైపోవాలి అని ఎప్పుడు కోరుకోకూడదు. మన పక్కన వాడు బాగుంటే అట్లీస్ట్ మనకి హెల్ప్ అవుతుంది, వాళ్ళు కూడా బాగుండాలని ఆలోచించాలి. సో నేనైతే అట్లీస్ట్ కొంతమందికైనా ఈ వీడియో చూసిన వాళ్ళైనా ఇలాంటివి చేయకుండా ఉంటారు, సేఫ్గా ఉంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో becareful friends, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో. ఇది మాత్రం 100% విత్ ప్రూఫ్తో పెట్టాను, చెక్ చేసుకోవచ్చు. Thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.